ఈరోజు పోచంపాడ్ ప్రాజెక్టులో ఉచిత చేప పిల్లల వేసే కార్యక్రమం జరిగింది. చాలా సంతోషం. మా గంగపుత్ర సోదరులందరూ కూడా ఈ చేప పిల్లలు బాగా పెరిగి వాళ్ళకి మంచి సంపద రావాలని ఆ భగవంతుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ సంవత్సరం బాల్కొండ నియోజకవర్గంలో కోటి డెబ్బై నాలుగు లక్షల చేప పిల్ల పంపిణీ చేస్తామని టార్గెట్ ఈ ప్రభుత్వం పెట్టుకున్నదని ఎఫ్డిఓ గారు చెప్పినారు. రొయ్యలు మరి ఇప్పటికైతే రాలేవు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమం గంగపుత్ర సోదరులు ఆర్థికంగా బలపడాలి, స్థిరమైన ఆర్థికంగా బలపడాలి. ఏదో ఒకసారి ఒక కాకుండా ప్రతి సంవత్సరం వారికి ఆదాయ వనరులు వచ్చేలా అని చెప్పి పది సంవత్సరాల క్రితం తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
తొమ్మిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం బాల్కొండ నియోజకవర్గంలో దాదాపు కోటి డెబ్బై రెండు లక్షల చేప పిల్లల్ని, అట్లనే అరవై తొమ్మిది లక్షల రొయ్యల్ని కూడా ఈ ప్రాజెక్టులో వేసుకోవడం జరిగింది. దానికి సుమారుగా ప్రతి సంవత్సరం చేప పిల్లల కోసం రెండు కోట్లు, రొయ్య పిల్లల కోసం కోటి డెబ్బై లక్షల రూపాయలు ఖర్చు చేసుకుని దాదాపు మూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం, అంటే తొమ్మిది సంవత్సరాలుగా దాదాపు ముప్పై ముప్పై ఐదు కోట్ల రూపాయలు కేవలం ఈ బాల్కొండ నియోజకవర్గంలోనే గంగపుత్ర సోదరులకు ఉచిత ఉచిత చేప పిల్లల పంపిణీ కోసం ఖర్చు చేయడం జరిగింది. అంటే ఈ చేప పిల్లలు పెరిగి పెద్దయి ఎంత లేదన్నా వంద రూపాయలు యావరేజ్గా వేసుకున్నా కానీ ఇవాళ ఆ రోజులు లెక్క కడితే మూడు కోట్ల డెబ్బై లక్షలు రొయ్యలు చేపలు, రొయ్యల్ని పక్కకు పెడితే కోటి డెబ్బై రెండు లక్షలు, అవన్నీ కూడా పెరిగి ఎన్ని కోట్ల సంపద బాల్కొండ నియోజకవర్గంలో గంగపుత్రులకు లాభం జరగాలి. గంగపుత్ర సోదరులు చాలా పేదరికంలో ఉన్నారు, పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వర్గం అది. కాబట్టి వాళ్ళకు ఒక మంచి వాళ్ళకి నైపుణ్యం ఉంటుంది, వేరే వాళ్ళు చేయలేరు ఆ పని, వాళ్ళే చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకు సాంత్వనగా ఉండాలి, ఆసరాగా ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఆ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదే కాకుండా తొమ్మిది సంవత్సరాల బీఆర్ఎస్ కేసీఆర్ గారి పరిపాలనలో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళకు మోపెడ్స్ కావచ్చు, అట్లనే మొ మొబైల్ ఫిష్ అవుట్లెట్స్ కావచ్చు, డీసీఎం వ్యాన్ కావచ్చు, వలలు కావచ్చు, బొలెరో వెహికల్స్ కావచ్చు, దానికోసం ఎనిమిది కోట్ల రూపాయలతో కేవలం బాల్కొండ నియోజకవర్గంలో వాళ్ళకి సాయం అందించడం జరిగింది. అట్లాగే మత్స్యకార సంఘాలకు ఎనిమిది సంఘ భవనాలు కూడా దాదాపు డెబ్బై రెండు లక్షల రూపాయలతో మంజూరు చేసుకోవడం జరిగింది. అట్లనే బాల్కొండలో పది లక్షల రూపాయలతో ఫిష్ మార్కెట్ కూడా చేసుకోవడం జరిగింది. అట్లనే ప్రమాదవశాత్తు మరి చనిపోయిన వారు కావచ్చు, ఇబ్బందులకు గురైన వారికి పంతొమ్మిది మందికి ఇన్సూరెన్స్ కింద డెబ్బై ఏడు లక్షల రూపాయలు కేసీఆర్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సత్యాలే, ఇవన్నీ కూడా జరిగిన సత్యం ఇది. అయితే ఇవాళ మరి ఇప్పుడు కోటి డెబ్బై నాలుగు లక్షలు చేప పిల్లల్ని పంచుతామని చెప్తున్నారు. మరి పోయిన సంవత్సరం ఎనభై మూడు లక్షల చేప పిల్లలే ఇచ్చినారు. గత ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో కోటి డెబ్బై రెండు లక్షల చేప పిల్లలు ఇస్తే ప్రతి సంవత్సరం అరవై తొమ్మిది లక్షల రొయ్యలు ఇస్తే పోయినసారి ఎనభై మూడు లక్షల చేప పిల్లలు ఇచ్చినారు, సగంకు సగం తగ్గించినారు.
రొయ్యలైతే ఇవ్వనే ఇవ్వలేదు. అయితే ఆ రోజు మేము ప్రభుత్వాన్ని కోరినాం, డిమాండ్ చేసినాం మా గంగపుత్ర సోదరుల పక్షాన. నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. నేను మాట్లాడినాను, ఒకసారి హరీష్ రావు గారు మాట్లాడినాడు. అయ్యా మీరు సగంకు సగం తగ్గించి ఇస్తున్నారు చేప పిల్లలు, గంగపుత్ర సోదరులను నేను మీరు ఇట్లా అన్యాయం చేయగద్దు. ఆ ఎనభై మూడు లక్షలు ఏదైతే తక్కువ ఇచ్చినారో, అంటే ఎనభై ఏడు లక్షలు, ఎనభై మూడు లక్షలు కూడా ఎనభై తొమ్మిది లక్షలు తక్కువ ఇచ్చినారు. ఆ ఎనభై తొమ్మిది లక్షల చేప పిల్లలు అంటే దాదాపు ఒక కోటి రూపాయలు విలువ గల చేప పిల్లల్ని మీరు తక్కువ చేసినారు, అది ఇవ్వండి అని చెప్పి పోయిన సంవత్సరం మేము డిమాండ్ చేసినాం. మరి మాకు వాళ్ళు చెప్పింది ఏంటంటే వచ్చేసారి కొద్దిగా ఎక్కువ చేస్తామండి, ఈసారి సీజన్ అయిపోయింది అన్న మాట చెప్పినారు. మరి ఈసారి ఏమన్నా ఎక్కువ చేస్తారేమో, ఈ కోటి డెబ్బై రెండు ప్లస్ తొంభై లక్షలు అంటే దాదాపు రెండు కోట్ల అరవై రెండు కోట్ల డెబ్బై లక్షల చేప పిల్లలు ఇస్తారని భావించినాం. కానీ వాళ్ళ కోటి డెబ్బై నాలుగు లక్షలే ఇస్తామని చెప్పినారు. మరి ఇప్పటికి కూడా ఇప్పుడు మొదలైంది, మరి చూస్తాం మొత్తం చివరి దానికి మరి ఏం జరుగుతుంది ఏంది అనేది. మరి రొయ్యలు కూడా రాలేదు. డిమాండ్ చేస్తూ ఉన్నాయి ప్రభుత్వాన్ని. పోయిన సంవత్సరం ఏదైతే ఎనభై ఎనభై తొమ్మిది లక్షలు తక్కువ చేసినారో మా బాల్కొండ నియోజకవర్గంలో, అది ఈ సంవత్సరం భర్తీ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే అట్లనే పోయిన సంవత్సరం అరవై ఏడు లక్షల రొయ్య పిల్లలు ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా రొయ్య పిల్లలు ఇంకా రాలేదు. ఈ రెండు కలిపి కోటి నలభై లక్షల రొయ్య పిల్లల్ని కూడా ఇవ్వాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని మా గంగపుత్ర సోదరుల తరపున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లాగే మేము ఏదైతే ఆ రోజు ఈ ఉచ్చ చేప పిల్లల పంపిణీయే కాకుండా ఏదైతే ఆ రోజు వాళ్ళకి సౌకర్యార్థం వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవటానికి ఏదైతే మేము ప్రొవైడ్ చేసామో, మొబైల్ స్కూటీలు, మన టీవీఎస్లు మొబైల్ ఇచ్చినామో, మోపెడ్లు ఇచ్చినామో, మరి ఏదైతే డీసీఎంలు ఇచ్చినామో, fish mobile fish outlet markets ఇచ్చినామో, మరి అప్పుడు ఎనిమిది కోట్ల రూపాయలతో మేము ఇవ్వడం జరిగింది. మీరు కూడా మొదలు పెట్టాలి ఆ స్కీమ్ని అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మేము ఇచ్చి మూడు నాలుగు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు పెరుగుతూ ఉంది, మార్కెట్ పెరుగుతూ ఉంది కాబట్టి అవి కూడా తొందరగా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే మా ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఎనిమిది మత్స్యకార సొసైటీ సంఘభవనాలు కట్టినాము. మరి మీరు కూడా మత్స్యకార సొసైటీ సంఘభవనాలు మంజూరు చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని మా బాల్కొండ నియోజకవర్గ గంగపుత్ర గంగపుత్ర సోదరుల పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నేను మరొక్కసారి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను, దయచేసి చేతి వృత్తుల చేసుకొని జీవనం సాగించే వారికి కడుపు పుట్ట కొట్టకండి. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు పెద్ద పెద్ద వాళ్ళ కడుపులు నింపుతూ చిన్న వాళ్ళ కడుపులు కొట్టడం భావ్యం కాదు. కేసీఆర్ గారు ఏదైతే మానవీయ కోణంలో గంగపుత్ర సోదరులకు సాయం అందించిండో దాన్ని మీరు కొనసాగించాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని చేతులెత్తి నమస్కారం చేసి నేను కోరుతా ఉన్నాను. భేషజాలు పోకండి దయచేసి, ఎందుకంటే పేదవాడు బాగున్నప్పుడే మనందరం బాగుంటాం. వీళ్ళందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. నేను మరొకసారి మరి ఈ సంపద ఇవాళ ఈ ప్రాజెక్టులో వదిలిన చేపలు మంచిగా పెరగాలి, మంచి వేటు, మంచి బరువు కావాలి, మా గంగపుత్ర సోదరులకు మంచి ఆదాయం రావాలని ఆ గంగమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.